Hello Y T family, welcome to our channel. First time channel చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి కంపల్సరీ. ఇది నేను మీషో నుంచి అయితే వచ్చింది ఈరోజు పార్సల్. అదేంటో మీరు కూడా చూడండి, అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాను. నా ఛానల్లో చాలా మీషో నుంచి రిలేటెడ్గా అయితే వీడియోస్ అయితే చేశాను, ఒకసారి అయితే చూసేయండి. ఇంక లేట్ చేయకుండా అయితే ఇదైతే అన్బాక్సింగ్ అయితే చేసేద్దాం. ఇది మనకి చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చింది మీషో నుంచి. మీరు కూడా తీసుకొని లింక్ అయితే ప్రొవైడ్ చేశాను. ఇవేంటంటే బ్యూటిఫుల్ బ్యాంగిల్స్, అలాగే టూ నెయిల్ పాలిష్ అయితే ప్రొవైడ్ చేశారు. చాలా తక్కువ రేటుకి సెవెంటీ రూపీస్కి అయితే మనకు వచ్చాయి. దీని లింక్ అనేది నేను కమ్యూనిటీలో అయితే పోస్ట్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మట్టి కంపల్సరీగా అయితే కొనుక్కోండి. చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి. నెయిల్ పాలిష్ అనేవి టూ కంపెనీస్ అయితే ఇచ్చారు, ఒకే రకం అయితే ఇవ్వలేదు మనకి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంక ఇంకా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మీషో నుంచి, తీసుకోండి మీరు. ఈ బ్యాంగిల్స్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో అని. ఇవైతే మనకి సిల్వర్ టైప్లో అయితే వచ్చింది. ఇప్పుడైతే ట్రెండింగ్లో ఉంటున్నాయి ఇవి. ఇవి సింగిల్గా అయితే వేసుకోవచ్చు, కాలేజ్ గర్ల్స్ అలాగే మ్యారేజ్ గర్ల్స్ కూడా వేసుకోవచ్చు. సో సింపుల్గా ఉంటాయని చెప్పి నేను ఆర్డర్ చేశాను. చూసారా కలర్స్ అయితే మనకి బాగా ఇచ్చారు. ఇంకా మోడల్స్ అయితే ఉన్నాయి ఇందులోని, నేను ఇంకా పోస్ట్ చేస్తాను వీడియోస్. చూసారు కలర్స్ అయితే చాలా బాగున్నాయి. గ్రీన్, రెడ్, వైట్ కలర్ అయితే ప్రొవైడ్ చేశారు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఫైవ్ రేటింగ్ అయితే ఇచ్చేవచ్చు. ఇంకా మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో అయితే నాకు కామెంట్ చేసేయండి. ఇలాంటి రివ్యూస్ అయితే మరిన్ని చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.